హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు స్నానం చేయాలి. యాక్చువల్గా ఏమైందంటే బ్యాగ్ ఉంది కదా, ఇక్కడ కొంచెం గట్టిగా ఉంది. ఇది నేను లాస్ట్ టైం బ్యాగ్ పెట్టినప్పుడు కట్ చేసినప్పుడు ఏమైందంటే ఇక్కడ కొంచెము లెంత్ ఎక్కువ కట్ చేసిన, కట్ చేయడం వల్ల ఏమైందంటే పైన క్రీమ్ పెడతాం కదా, క్రీమ్ అనేది ఇక్కడ బయటకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది. సో ఇట్లా రావడం వల్ల ఏమైందంటే అది ఇప్పుడు బ్యాగ్ కొంచెం లీక్ అవుతుంది, స్మెల్ అయింది. యాక్చువల్గా మొన్న ట్వంటీ సెకండ్ నేను బ్యాగ్ ఆర్డర్ ఇచ్చిన, అసలు యాక్చువల్గా ఈ టైంకి రావాలి, లేట్ అయింది. సో బ్యాగ్స్ వచ్చి అంటే ఇంట్లో బ్యాగ్స్ స్టాక్ లేకుండే, బ్యాగ్స్ ఇప్పుడు వచ్చిన తర్వాత మనం చేంజ్ చేయాలి. మేబీ నాకు తెలిసి రేపు వస్తాయి అనుకుంటా. రేపు వచ్చిన తర్వాత బ్యాగ్ చేంజ్ చేసుకోవాలి. సో మీకు తెలుసు కదా, బాత్ గార్డ్ స్నానం చేయడానికి అంటే బ్యాగ్ ఇట్లా వాటర్ పోకుండా ఉండడానికి స్నానం చేసే ముందు బాత్ గార్డ్ ఇట్లా పెట్టుకుంటాను. యాక్చువల్గా ముందు వీడియో చేశాను, యాక్చువల్గా ఫుల్ అంటే షవర్ ఎట్లా చేసేది అంటే గార్డ్ లేకుండా కూడా స్నానం చేయొచ్చు. బట్ బ్యాగ్ సైడ్లోకి వాటర్ వెళ్ళినప్పుడు ఏమైందంటే సమ్ టైమ్స్ ఇచ్చింగ్ అంటే దురదలాగా వస్తుంది. బ్యాగ్ ఎక్కువ రోజులు మనం మెయింటైన్ చేయలేము. సో ఇట్లా వాటర్ పోకుండా స్నానం చేస్తే ఏంటంటే అట్లాంటి స్కిన్ ఇరిటేషన్స్ అవి రాకుండా ఉంటుంది. సో షవర్ చేయాలంటే ఇట్లా కష్టపడాలి. స్మెల్ వస్తుంది అప్పుడప్పుడు, బ్యాగ్ అది చేంజ్ చేయాలి. మేబీ రేపు కానీ బ్యాగ్ ఎప్పుడు వస్తే అప్పుడు బ్యాగ్ చేంజ్ చేసుకుంటా. Thank you for your support. నేను శ్రీనివాస్, బాయ్.